శుక్రవారం నాడు పాటించవలసిన నియమాలు. శుక్రవారం నాడు నలుపు రంగు వస్తువులు కానీ దుస్తులు కానీ ధరించకూడదు. అందం మీద దృష్టి పెట్టకుండా ముఖానికి, పాదాలకు పసుపు రాసుకోవాలి. శుక్రవారం నాడు దేవుని పటాలు కదల్చకూడదు. శుక్రవారం నాడు పసుపు లేదా ఆకుపచ్చ ధరించడం మంచిది. శుక్రవారం నాడు ఎవరైనా పూలు, గాజులు, ముఖ్యంగా ఎర్రటి గాజులు ఇచ్చినా కాదనకుండా తీసుకోవాలి. శుక్రవారం అమ్మవారికి తెల్లని పువ్వులతో పాయసం సమర్పించాలి. దీనివల్ల ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. శుక్రవారం నాడు ఇల్లు కడిగి తడిగుడ్డ వేసి తుడవకూడదు. రెండు చేతులకు కలిపి కనీసం అరడజను మట్టి గాజులు వేసుకోవాలి. ప్లాస్టిక్, మెటల్ వంటి గాజులు వేసుకోకూడదు. అనవసరంగా ఎవరిని దూషించటం, తిట్టటం చేయకూడదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.